Hello beautiful people, welcome back to my channel. నేను మీ kumariని. ఈరోజు మీ అందరితో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మా Vinayaka Chavithi celebrations అనేది షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈసారి మీ అందరికీ చెప్పినట్టుగా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అసలు అన్నది మొత్తం కూడా ఈ వ్లాగ్ రూపంలో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా వీడియో అందరినీ కూడా చూసేయండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ Vinayaka Chavithi. అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే మమ్మీ అయితే మార్నింగ్ లేచాక ఆ రోజు సాటర్డే కాబట్టి పిండి దీపం పెట్టుకున్నారు. ఎవ్రీ సాటర్డే పిండి దీపం పెట్టుకుంటారనమాట. సేమ్ అదే విధంగా ఇక్కడైతే పిండి దీపం పెట్టుకొని మొత్తం పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఈసారి మా డాడీ లేకపోవడం వల్ల పాలవెల్లి కానీ ఏమీ పెట్టుకోలేదు. చాలా సింపుల్గా పత్రి అండ్ స్వామికి ఇష్టమైన ఉండ్రాలు ఇవి ఓన్లీ ఒక్క ప్రసాదం మాత్రం చేసుకొని ఇంట్లో అయితే పూజ అన్నది కంప్లీట్ చేసేసుకుంది. సో మమ్మీ పూజ కంప్లీట్ చేసుకునే లోపు నేను ఫాస్ట్గా లేచి బ్రష్ చేయడం, తర్వాత బ్యాగ్ సర్దుకోవడం, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా అంతా కూడా చేసుకొని రెడీ అయిపోయాను. టోషికి కూడా అన్ని వర్క్స్ చూసుకొని అండ్ దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాను. ఈ విధంగా మమ్మీ చేసిన ఉండ్రాలు అండ్ దాంతోపాటు బయట టిఫిన్ అనమాట. వన్స్ టిఫిన్ అంతా కూడా అయిపోయింది కదా. సో ఇప్పుడు ఏంటంటే నేను ఆ రోజు ఏ విధంగా రెడీ అయినానో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా నార్మల్ ఒక టాప్ వేసేసుకున్నాను. అండ్ ఈ టాప్ వచ్చి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది. అండ్ దాని తర్వాత వచ్చి ఈసారి మా Vinayaka Chavithi celebrations అన్నది స్వప్న ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చి చేసుకున్నాము. ఎందుకంటే మీ అందరికీ చెప్పినట్టుగా మినీ వ్లాగ్లో మా డాడీ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా లేరు కదా, విజయవాడ ఫ్లడ్స్ డ్యూటీలో ఉన్నారు. సో ఓన్లీ నేను మమ్మీ ఉన్నాం కదా. సరే స్వప్న ఆంటీ వాళ్ళ ఇల్లు మా ఇంటికి దగ్గరే, సో సరదాగా అక్కడికి వెళ్ళి చేసుకుందాము, వాళ్ళందరూ కూడా ఉంటారు అండ్ వాళ్ళ సెలబ్రేషన్స్ చూసినట్టు అవుద్ది అండ్ మనం కూడా అక్కడ చేసినట్టు అవుద్ది అని అనుకున్నాము. అండ్ ఏంటంటే మమ్మీ బుక్ కూడా మమ్మీయే చదివేస్తానని చెప్పేసి అన్నారనమాట. సో పూజ అంతా కూడా వాళ్ళ చేత చేయించి మమ్మీ అయితే బుక్ మంత్రాలు అన్నీ ఉంటాయి కదా, కథ అంతా కూడా మమ్మీ చదివారనమాట. సో ఫస్ట్ అయితే మనం వినాయక చవితికి సంబంధించినవన్నీ ప్రసాదాలన్నీ ఆంటీయే ప్రిపేర్ చేశారు. మార్నింగ్ నేను వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసి మొత్తం అక్కడ దేవుడి దగ్గర అంతా కూడా సర్దుతున్నారనమాట. సో ఈ విధంగా మంచిగా సింపుల్గా క్యూట్గా వినాయకుడిని అంతా కూడా మట్టి విగ్రహం పెట్టి సర్దేసుకున్నారు. అండ్ ఫ్రూట్స్ అండ్ దాని తర్వాత ప్రసాదాలు చూసారు కదా ఎన్ని రకాలు చేశారో. సో చాలా రకాల ప్రసాదాలు కూడా చేశారు. అండ్ వాళ్ళ అమ్మాయి అబ్బాయి చేత ఇద్దరి చేత అయితే ఇక్కడైతే పూజ అనేది చేయించ చేయించారనమాట ఈసారి ఆంటీ. సో అంకుల్ కూడా డ్యూటీలోనే ఉన్నారు. సో అందువల్ల ఓన్లీ పిల్లలు అండ్ ఆంటీ అయితే చేసుకున్నారు. మమ్మీ అయితే మీకు చెప్పినట్టుగానే కథ చెప్పి తర్వాత పూజ అంతా కూడా బుక్ అంతా కూడా చదివారనమాట. సో నేనైతే ఈసారి మనం ఆల్రెడీ మరి ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా నేనైతే జస్ట్ అలా కూర్చున్నాను అంతే. నేను చేసే పూజ ఏం లేదు కాబట్టి ప్రస్తుతానికి అలా కూర్చొని పూజ అంతా కూడా వినడం, చూడడం, తర్వాత మీ అందరికీ వ్లాగ్ తీయడం, ఇలా అయితే నేను ఆ రోజు డే అంతా కూడా గడిచిందనమాట.
అక్కడ వాళ్ళందరూ కూడా పూజ చేస్తుంటే నేను చూస్తున్నాను కదా. అండ్ టోషిత్ వచ్చేసి ఇక్కడైతే వాడు వాటర్ బాటిల్లో వాటర్ వేసుకొని ఫుల్గా వాటర్ తాగేస్తున్నాడు. నేను నార్మల్గా వాటర్ ఎక్కువ తాగుతాను, సేమ్ టోషిత్ కూడా అంతే అనమాట. వాటర్ దొరికాయంటే ఇంక తాగుతూనే ఉంటాడు. సో చాలామంది టోషిత్ని వ్లాగ్స్లో మాట్లాడించమంటున్నారు, తప్పకుండా మాట్లాడిస్తాను. నెక్స్ట్ మీ అందరికీ కూడా నా బర్త్డే వ్లాగ్ వస్తుంది, దాంట్లో చాలా వరకు వాడు కొన్ని మాటలు అవన్నీ కూడా ఉంచేశాను. సో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ ఇంకా వినాయకుడి పూజ అయితే ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. చాలా బుజ్జిగా మొత్తం కూడా ఉన్నారు కదా వినాయకుడు, చాలా క్యూట్గా మొత్తం కూడా సెటప్ అంతా జరిగిపోయింది ఇక్కడ. అండ్ పూజ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ ఈసారి మీ వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామందికి కామెంట్ చేయమని చెప్తున్నాను కానీ ఎవరు కూడా చేయట్లేదు, చూస్తున్నారు, జస్ట్ చూసి లైక్ చేసి వెళ్ళిపోతున్నారు. సో అలా చేసి వెళ్ళే బదులు తప్పకుండా మీరు వీడియోని లైక్ చేస్తూ దాంతోపాటు కామెంట్ కూడా చేశారనుకోండి ఎలా ఉంది ఏంటనేది, దాని ద్వారా నాకు కూడా వీడియోస్ చేయాలి పెట్టాలనే ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది కదా. సో తప్పకుండా మీరు అందరూ కూడా వీడియోని చూస్తూ లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఎస్పెషల్లీ మా చుట్టాల్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు నాకు తెలుసు, కాకపోతే ఎవరు కూడా కామెంట్ చేయట్లేదు. సో మీరు రిలేటివ్స్ అయ్యుండి కూడా మీరు ఇలాగా సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పండి. సో మీరు కూడా చూసినందుకు కామెంట్ చేయండి. సో దాని ద్వారా మనకి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది కదా. సో అందుకోసం చేయమని అన్నిసార్లు చెప్తున్నాను అనమాట. అండ్ ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ కథ కూడా వినేసాము. ఫాస్ట్ ఫాస్ట్గా ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్లోనే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి టోషిత్ అయితే ఇంకా అక్షింతలు దొరికాయి కదా, దొరికిన కాడి నుంచి ఇంకా అందరికి అక్షింతలు వేస్తూ కూర్చున్నాడు. ఎస్పెషల్లీ సోనీకి అయితే ఇంకా అక్షింతలు వేస్తూనే ఉన్నాడు అనమాట.
ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాక కింద అపార్ట్మెంట్లో, సోనీ వాళ్ళ అపార్ట్మెంట్లో ఈ విధంగా బుజ్జి వినాయకుడిని అయితే పెట్టారనమాట. సో వెనకాల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పూజ అయిపోయింది. అంటే మా స్వప్నండి వాళ్ళు వెళ్ళేప్పుడైతే అప్పుడు పూజ జరుగుతుంది. సో ఇదంతా పూజ కంప్లీట్ అయిపోయాక మీకు చూపిస్తున్నాను. సో చాలా క్యూట్ ఉన్నారు కదా. సో ఈసారి మాకు వినాయక చవితికి చాలా ప్రసాదాలు అయితే ఉన్నాయి. చూసారు కదా ఎన్ని రకాల ప్రసాదాలు చేశారో. ఆంటీ శనగల తాలింపు, తర్వాత పప్పుండ్రాలు, పులిహార, కొబ్బరి చట్నీ అండ్ పాల తాలికలు. సో ఇలా చాలా అయితే చేశారు. లిటరల్లీ పేర్లు కూడా గుర్తులేదు నాకైతే నాకు. అండ్ అంతా కూడా తినేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యి రెస్ట్ తీసుకున్నాము ఆఫ్టర్నూన్. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ మష్రూమ్స్ కట్ చేస్తున్నాను నేను. సో జస్ట్ నేను పెద్ద చేసిన వర్క్ ఏం లేదనుకోండి, ఇది ఒక్కటే కట్ చేశాను. సో ఇవి కట్ చేసిన తర్వాత ఈవినింగ్ వచ్చి చపాతీ చేసుకొని మష్రూమ్ పన్నీర్ ఫ్రై చేసుకొని హ్యాపీగా మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సో ఈ విధంగా సింపుల్గా ఈరోజు డే అయితే రన్ అయిందనమాట. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ నా బర్త్డే వ్లాగ్ రాబోతుంది. సో స్టే ట్యూన్, మీ అందరికీ కూడా దాంట్లో చాలా పెద్ద అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. సో తప్పకుండా వ్లాగ్ అంతటినీ కూడా చూడండి. సో ఇక్కడ నేను మష్రూమ్స్ అవి కట్ చేస్తుంటే ఈలోపు ఆంటీ అయితే సాయంత్రం అయితే దీపం పెట్టుకొని వినాయకుడిని కదిపేశారనమాట. సో ఆంటీ అయితే ఒక రోజు ఉంచుకున్నారు. యూజువల్లీ చాలామంది ఒక రోజు, మూడు రోజులు, ఐదు రోజులు కదా. సో ఇలాగ ఆంటీ అయితే ఆ రోజు ఒక రోజు అయితే ఉంచుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నారనమాట.